హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మంగళవారం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మను వసుధారాన్ని కలవడం, ఆ చెక్ కోసం వచ్చిన వాళ్ళు ఫేక్ అని, కావాలనే రిషి సార్ అప్పు చేశారని క్రియేట్ చేశారని అన్ని సాక్ష్యాలని వసుధారాకి ఇవ్వడం జరుగుతుంది. వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మేడం, మీరు అందరినీ నమ్మకుండా ముందు బాగా వెరిఫై చేసుకునే మీరు నమ్మడం మొదలు పెట్టండి అని సలహా ఇచ్చి మను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా వాళ్ళు ఫేక్ అనే విషయాన్ని వసుధార మహేంద్ర అండ్ అనుపమతో కూడా పంచుకుంటుంది. మహేంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా మినిస్టర్ గారు మనుని వసుధారాని పిలిపిస్తారు. మనుతో, చూడండి యంగ్ మ్యాన్, మీరిప్పుడు డీబీఎస్టీ కాలేజ్కి అవసరం. ఎలా అయితే ప్రాబ్లం నుంచి మీరు సాల్వ్ చేశారో అలాగే వసుధారాకి కూడా అండగా ఉంటూ కాలేజ్ని ముందుకి నడిపించాలి అని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను అని మినిస్టర్ గారు మనుని రిక్వెస్ట్ చేస్తారు. వసుధార కూడా మను వైపు చూస్తూ ఉంటుంది. సార్, మీరు అంతలా రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. డీబీఎస్టీ కాలేజ్కి ఎప్పుడు ఎలాంటి కష్టం వచ్చినా, ఎప్పుడు కాలేజ్ పతనం అయిపోతుందని నాకు తెలిసినా నేను సహాయం చేయడానికి ముందుంటాను అని మినిస్టర్ గారికి మాటిస్తాడు మను. వసుధార మనుతో, మీతో నేను కొంచెం మాట్లాడాలి, మీరు నాకు ఒక సహాయం చేయాలి. అందరూ రిషి సార్ చనిపోయారు అనుకుంటున్నారు, కానీ నేను నమ్ముతున్నాను రిషి సార్ బ్రతికే ఉన్నారని. నా ఊపిరుంది కాబట్టి రిషి సార్ కూడా బ్రతికే ఉన్నారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. కాబట్టి రిషి సార్ని వెతికే బాధ్యత మీరు నాతో పంచుకోవాలి. రిషి సార్ని మీరు నాకు తిరిగి తీసుకురాగలరా? రిషి సార్ని వెతకడంలో మీరు నాకు సహాయం చేయగలరా అని వసుధార మనుని అడుగుతుంది. మను వసుధార వైపు చూస్తూ, నేను మీకు మాటిస్తున్నాను, రిషిని తిరిగి తీసుకువచ్చే బాధ్యతని నేను తీసుకుంటాను అని వసుధారాకి మాట ఇస్తాడు మను. వసుధార హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా అనుపమ వాళ్ళ పెద్దమ్మని వెళ్ళి మీట్ అవుతారు. పెద్దమ్మ, ఎందుకు ఎందుకు నాకు తెలియకుండా నువ్వు ఇలా చేశావు? ఇప్పుడు ఆ మను ఎప్పుడైతే మహేంద్ర వసుధార జీవితంలోకి అడుగు పెట్టాడో నిజం ఎక్కడ బయటపడిపోతుందానని నేను చాలా టెన్షన్ పడుతున్నాను. నేను నా మనసులో ఎంతలా ఉక్కిరి బిక్కిరవుతున్నానో నీకు తెలియదు పెద్దమ్మ, నువ్వు ఎందుకు ఇదంతా చేశావు అని అనుపమ వాళ్ళ పెద్దమ్మని నిలదీస్తుంది. అనుపమ వాళ్ళ పెద్దమ్మ, చూడమ్మా అను, కొన్ని బంధాలు ఎంత దూరం పెట్టాలి అనుకున్నా సమయం వచ్చినప్పుడు అవి కలిసి తీరాల్సిందే. ఇది నేను చేసిన పని కాదు, దేవుడు ఆడుతున్న నాటకం. దేవుడు ఎప్పుడు ఎవరిని కలపాలి అనుకుంటే వాళ్ళని అప్పుడే కలుపుతాడు, అర్థమవుతుందా అని అంటారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. నువ్వు ఏదైనా చెప్పు పెద్దమ్మ, ఇంకొకసారి ఆ మను మా జీవితాల్లోకి రాకూడదు అంతే అని చెప్పి ఇంకా అనుపమ బయటికి వచ్చేస్తుంది. ఎదురుగా చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనుపమ. ఎందుకంటే అక్కడ మహేంద్ర ఉంటారు. మహేంద్ర ఇంకా అలా చూస్తూ ఉంటారు అనుపమ వైపు. మహేంద్ర, నువ్వేంటిక్కడ, రా వెళ్దాం అని టెన్షన్ పడుతూ ఉంటుంది అనుపమ. అను, నేను విన్నాను, అంతా విన్నాను. ఇంతకీ ఎవరా మను? ఎందుకు ఎందుకు నువ్వు ఇంతలా కంగారు పడుతున్నావు?
అసలు మనుకి నీకు సంబంధం ఏంటి? ఎందుకు మీ పెద్దమ్మ దగ్గరికి వచ్చి అతన్ని మళ్ళీ మన జీవితాల్లోకి రావద్దు అని చెప్తున్నావు? నిజం చెప్పు అను అని అడుగుతాడు మహేంద్ర. మహేంద్రకి అనుమానం వచ్చింది అని మనసులో అనుకుంటూ, చ అలాంటిదేమీ లేదు మహేంద్ర, ఏమీ లేదు, రా మనం వెళ్దాం అని అంటుంది అనుపమ. ఆగను, ఇవాళ నువ్వు నిజం చెప్పకపోతే నేను వదిలే ప్రసక్తే లేదు, నాపై ఒట్టు అని చెప్పి అనుపమని తనపై ఒట్టు వేయించుకుంటాడు మహేంద్ర. ఇప్పుడు చెప్పు, నిజం చెప్పు అను, మను ఎవరు ఎవరు అని అడుగుతాడు మహేంద్ర. అనుపమ, మను మన కన్న బిడ్డ మహేంద్ర అని అంటుంది అనుపమ. ఒక్కసారిగా మహేంద్ర షాక్ అయిపోతాడు. ఏంటి అని అంటాడు. అవును మహేంద్ర, అవును మహేంద్ర, నేను చెప్పేది జాగ్రత్తగా విను. గుర్తుందా ఒకప్పుడు మనం ఎంతలా ప్రేమించుకున్నాము? కానీ జగతి నిన్ను ప్రేమిస్తుందని తెలిసి నా ప్రేమని నేను త్యాగం చేశాను. జగతిని నిన్ను పెళ్లి చేసుకోమని నిన్ను బలవంతంగా ఒప్పించాను. తర్వాత నువ్వు జగతి ప్రేమని చూసి, జగతి నిన్ను ఇష్టపడుతున్న విధానాన్ని చూసి జగతిపై కూడా ప్రేమని పంచుకున్నావు. మీ పెళ్లి చేసి మీరు హ్యాపీగా ఉండాలని చూడాలని ఎంతో ఆశపడ్డాను. కానీ అదే టైంకి నేను ప్రెగ్నెంట్ అనే విషయం నాకు తెలిసింది. ఈ విషయం బయటికి తెలిస్తే, ముఖ్యంగా నీకు తెలిస్తే నువ్వు ఎంత బాధపడతావో నాకు తెలుసు. నన్ను పెళ్లి చేసుకోనందుకు ఎంత కృంగిపోతావో నాకు తెలుసు. మీది భూషణ్ ఫ్యామిలీ, మీకు సమాజంలో మంచి పేరుంది. మీ నాన్నగారు దేవేంద్ర భూషణ్ గారికి సమాజంలో ఎనలేని కీర్తి ఉంది. ఇప్పుడు నీ వల్ల వారి కీర్తి నాశనం అవ్వకూడదు, మీ పేరు ఎప్పటికీ చెడ్డదవ్వకూడదనే నేను ఈ విషయాన్ని దాచిపెట్టాను అని చెప్తుంది అనుపమ. మహేంద్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. అంటే మను మను మన అని అంటాడు మహేంద్ర. అవును మహేంద్ర, మహేంద్రలో మా అనులోను రెండు తీసిపెట్టిన పేరే మను. వాడు మన ప్రేమకి ప్రతిరూపం. కానీ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా వాడితో నేను అమ్మ అని పిలిపించుకోలేదు. ఆ పిలుపుకి దూరంగానే ఉంటున్నాను. సమాజం దృష్టిలో నాకు పెళ్లి కానట్లే నేను ఉండిపోయాను. చూడు మహేంద్ర, మను మన దగ్గరికి వస్తే ఇప్పుడు ఇంకా లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎలాగో రిషి ఇప్పుడు మాయమయ్యాడు. రిషి ఎక్కడికి వెళ్ళాడో తెలియటం లేదు. ఈ సమస్యలో ఇంకొక సమస్య సృష్టించాలి అనుకోవడం నాకు ఇష్టం లేదు మహేంద్ర. ఇకపై ఈ విషయాన్ని మర్చిపో, మర్చిపో మహేంద్ర అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అనుపమ. ఇంకా మహేంద్ర ఒక్కసారిగా కుప్ప కూలిపోతారు. అంటే మను నా కొడుక, మను మను రిషికి అన్న అని చెప్పి ఇంకా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటారు మహేంద్ర. మహేంద్ర అనుపమతో, అను, ఇక నేను ఆగాలి అనుకోవటం లేదు. వెంటనే వెంటనే ఈ విషయాన్ని మనం మనుకి చెప్దాం. తండ్రి లేని పిల్లవాడిగా సమాజంలో ఎలా పెరిగాడో మను నేను అర్థం చేసుకోగలను. కాబట్టి మనుకి నేనే తండ్రినని, నువ్వే తల్లివని గర్వంగా గౌరవంగా చెప్దాం రా అను అని అంటాడు మహేంద్ర. మహేంద్ర, నువ్వసలు ఎలా ఇలా మాట్లాడగలుగుతున్నావు? చూడు మహేంద్ర, ఒకసారి బాగా ఆలోచించు. ఒకవేళ ఇప్పుడు మనుకి నువ్వు తండ్రివి అని తెలిస్తే శైలేంద్రకి ఈ విషయం తెలుసుకోవడానికి ఎంతసేపు పట్టదు. అసలే కాలేజ్పై ఇప్పుడు చాలా అటాక్స్ జరుగుతున్నాయి. వసుధారాకి కూడా మనశ్శాంతి లేదు. ఒకవేళ మనుకి నువ్వు తండ్రివని అందరికీ తెలిస్తే శైలేంద్ర కుట్రలపై కుట్రలు పన్నుతాడు. డీబీఎస్టీ కాలేజ్ని చేజెక్కించుకోవాలని ఎంత దూరానికైనా వెళ్తాడు ఆ శైలేంద్ర. శైలేంద్ర నీపై నింద మోపి నువ్వు చెడ్డవాడిగా చిత్రీకరించి డీబీఎస్టీ కాలేజ్లో నీకు స్థానం లేకుండా చేస్తాడు. వసుధార రిషిపై డీబీఎస్టీ కాలేజ్ ఎండీ బాధ్యతలు తీసుకుని రిషిని ప్రాణంగా ప్రేమించింది. ఎండీగా తనని కూడా శైలేంద్ర తొలగించి ఆ సింహాసనంపై శైలేంద్ర కూర్చోవాలి అనుకుంటాడు. వాడు అనుకున్న కల నెరవేరుతుంది. చూడు మహేంద్ర, నేను చెప్పేది విను. పరిస్థితులన్నీ చెక్కబడ్డాక ఎప్పుడు ఏం చేయాలో ఆలోచిద్దాం. కానీ ఇప్పుడు మాత్రం వాడి తండ్రి నువ్వని వాడికి తెలియకూడదు, మనుకి తెలియకూడదు అని అంటుంది అను. అను అను అందరూ నా చేతులే కట్టేయండి, అందరూ నన్ను మూగవాణ్ణి చేసేయండి అని కోప్పడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు మహేంద్ర. మహేంద్ర, నేను ఏది చేసినా నీ మంచి కోసమే అని చెప్తూ ఇంకా మహేంద్రని కన్విన్స్ చేస్తారు అనుపమ. ఇది ఇలా ఉండగా ప్రేమ్ వర్క్ చేసుకుంటూ సారీ మను వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఆలోచనలో పడతారు. వసుధార తనతో మాట్లాడిన మాటల్నే గుర్తు చేసుకుంటూ ఉంటారు. రిషి సార్ నా ప్రాణం, మీరు నాకు రిషి సార్ని వెతికే ప్రయత్నంలో సహాయం చేస్తారా అని వసుధార పాపం జాలిగా అడగడం గుర్తుకు వస్తూ ఉంటుంది మనుకి. ఇంకా తన వర్క్ పైన కూడా కాన్సన్ట్రేట్ చేయలేకపోతాడు. ఇంకా పిఏతో రాజు రాజు అని పిలుస్తాడు. సార్ చెప్పండి సార్ అని అంటారు. వెంటనే ఆ శైలేంద్రకి కాల్ చేయి అని అంటారు. ఇప్పుడు అతనికి ఎందుకు సార్ అని అంటారు. చెప్తే కానీ చేయవా, వాడికి కాల్ చేసి ఒక ప్లేస్లో మీట్ అవ్వాలని చెప్పు అని ఇంకా రెడీ అవుతూ ఉంటాడనమాట మను. శైలేంద్ర మను ఒక ప్లేస్లో మీట్ అవుతారు. ఏంటి మళ్ళీ నాతో ఏం అవసరం వచ్చింది అని అడుగుతాడు శైలేంద్ర. నువ్వు నాకు ఒక మాట ఇచ్చావు గుర్తుందా? చెక్కు చింపేయక ముందు నీకు ఏం కావాలి, ఏం కావాలన్నా నేను ఇస్తాను, నా పేరు మాత్రం బయటికి చెప్పొద్దు అని నువ్వు నన్ను అడిగావు గుర్తుందా? నువ్వు చెప్పినట్లే వసుధారాతో నేను నీ పేరు చెప్పలేదు, నువ్వే ఈ ఫ్రాడ్ చేశావని తన ముందు నిజాన్ని బయట పెట్టలేదు. దీనికి రిటర్న్ గిఫ్ట్గా నేను అడిగింది నువ్వు చేస్తావా అని అడుగుతాడు మను. నేను ఒక్కసారి మాటిచ్చినా ఒక్కసారి పట్టుబట్టినా వదిలే ప్రయత్నమే చేయను. చెప్పు ఏం కావాలి, మాటిచ్చినట్టే నువ్వు ఏమడిగినా ఇస్తాను, చెప్పు మను అని అడుగుతాడు శైలేంద్ర. డీబీఎస్టీ కాలేజ్ అని అంటాడు మను. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. ఏంటి అని అంటాడు. అవును, డీబీఎస్టీ కాలేజ్లో బోర్డ్ మెంబర్గా నాకు స్థానం కావాలి అని అడుగుతాడు ప్రేమ్. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట శైలేంద్ర.
సార్ మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు అని అంటాడు శైలేంద్ర. అన్నీ నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు. డీబీఎస్టీ కాలేజ్లో ఒక బోర్డు మెంబర్గా నేను జాయిన్ అవ్వాలి, డీబీఎస్టీ కాలేజ్ అడ్మినిస్ట్రేషన్ వర్క్స్లో నేను పాలు పంచుకోవాలి అని అంటాడు మను. ఇంకా శైలేంద్ర అదేదో వసుధారాని అడిగితే మిమ్మల్ని సింహాసనం పైన కూర్చోబెడుతుంది కదా అని అంటాడు. నేను ఏది చేసినా ఒక అర్థం ఉంటుంది. ముందు నేను మను డీబీఎస్టీ కాలేజ్లో బోర్డు మెంబర్గా అపాయింట్ అవుతున్నట్టు అందరితో అనౌన్స్ చెయ్యి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు మను. ఏంటి వీడు, వీడిని చూస్తుంటే భయపడుతున్నాడంటే ఆ రాజీవ్ చెప్పిన దాంట్లో తప్పేమీ లేదు. నాకే వీడిని చూస్తుంటే భయం వేస్తుంది. నేను ఎవరినైతే మళ్ళీ కాలేజ్లో అడుగు పెట్టకునివ్వకూడదనుకున్నానో, ఎవరి వల్లైతే ఎండీ సీట్ పోయిందని విలవిలా ఏడ్చానో వాడే వాడే ఇప్పుడు వచ్చి నా నోటితో వాణ్ణి బోర్డు మెంబర్ చేయమని అడుగుతున్నాడేంటి? దీని వెనకాల ఏదైనా కుట్ర ఉందా? ఏదున్నా తప్పదు కదా. లేకపోతే నా జుట్టు వాడి చేతిలో ఉంది. ఏ నిమిషమైనా నేనే ఫ్రాడ్ చేశానని వాడు అందరికీ నిరూపించచ్చు. నిరూపిస్తే నాకు కనీసం కాలేజ్లో కాదు కదా ఇంట్లో కూడా స్థానం ఉండదు. వాడు చెప్పింది చేయడం తప్ప నాకేమీ ఆప్షన్ లేదు అని కాలేజ్కి బయలుదేరుతాడు శైలేంద్ర. శైలేంద్ర ఇంకా ఎమర్జెన్సీ బోర్డ్ మీటింగ్కి అయితే కాల్ ఇస్తాడు. ఇంకా వసుధార వీళ్ళందరూ కూడా ఎందుకు శైలేంద్ర ఇంత సడన్గా బోర్డ్ మీటింగ్ అరేంజ్ చేశాడని చెప్పి బోర్డ్ మీటింగ్కి అటెండ్ అవుతారు. శైలేంద్ర సార్, ఎందుకు మీరు అంత అర్జెంటుగా బోర్డ్ మీటింగ్కి కాల్ ఇచ్చారు అని అడుగుతారు బోర్డ్ మెంబర్స్. నేను మీ అందరితో ఒక ముఖ్యమైన విషయాన్ని మాట్లాడాలి అనుకుంటున్నాను. నిన్న ఒక టూ డేస్ బ్యాక్ అతని వచ్చి సహాయం చేయకపోతే మన డీబీఎస్టీ కాలేజ్ వేరే వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోయేది. మనకి ఆ మను గారు ఎంతగానో సహాయం చేశారు. ఆపదలో ఉంటే దేవుడిలా వచ్చి మనల్ని కాపాడారు. అలాంటి మను గారికి మనం ఏ గిఫ్ట్ ఇవ్వకపోవడం, ఎలాంటి తనకి మంచి పని చేయకపోవడం నాకు కరెక్ట్ కాదు అనిపించింది. కాబట్టి మనకి సహాయం చేశారు కాబట్టి, వారు మనల్ని ఆపద నుండి రక్షించారు కాబట్టి డీబీఎస్టీ కాలేజ్లో వన్ ఆఫ్ the board మెంబర్స్గా మను గారిని అపాయింట్ చేయాలని నేను కోరుకుంటున్నాను అని అంటాడు శైలేంద్ర. వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా మహేంద్ర అండ్ అనుపమ కూడా ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. బోర్డ్ మెంబర్స్ అందరూ కూడా నిజమే సార్, మీరు చెప్పింది hundred percent true. Vasudhara madam, మీరు కూడా ఈ విషయాన్ని కన్సిడర్ చేయాలి. మనకి అంత సహాయం చేసిన వ్యక్తిని మన బోర్డ్ మెంబర్గా అపాయింట్ చేసుకోవడంలో మాకైతే ఎలాంటి తప్పు కనిపించడం లేదు అని అంటారు. అవును మేడం అవును అని ఇంకా అందరూ మనుని బోర్డు మెంబర్గా అపాయింట్ చేయడానికి అందరూ అప్రూవ్ చేస్తారు. వసుధార కూడా నేనే విషయాన్ని మీతో చెప్పాలి అనుకున్నాను, కానీ శైలేంద్ర మీరే ఈ విషయాన్ని చెప్పారు. మను గారిని డీబీఎస్టీ కాలేజ్ బోర్డ్ మెంబర్గా అపాయింట్ చేయడానికి నేను అప్రూవ్ చేస్తున్నాను అని అంటుంది వసుధార. ఇంకా మను అలా కాలేజ్లోకి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. మహేంద్ర అండ్ అనుపమ మాత్రం షాక్ అయిపోతారు. ఇంకా అలా మనుని డిబిఎస్టీ కాలేజ్ బోర్డ్ మెంబర్ని చేస్తారనమాట. ఇంకా మను మనసులో అనుకుంటాడు, ఇప్పుడు నేను అనుకున్న పని ఖచ్చితంగా త్వరగా పూర్తవుతుంది అని అనుకుంటారు. Thank you madam, thank you Shailendra sir అని అంటారు మను. ఇందులో నాదేముంది, మంచి వాళ్ళకి ఎప్పుడూ మంచి జరుగుతుంది అంతే కదా అని చెప్తాడు ఇంకా శైలేంద్ర. అలా ఇంకా డిబిఎస్టీ కాలేజ్ బోర్డు మెంబర్ అవుతాడు మను. ఇంకా అందరూ మీటింగ్ ఫినిష్ అయిపోవడంతో వెళ్ళిపోతారు. అనుపమ మాత్రం ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. మను ఇంకా వెళ్ళబోతుంటే దూరం నుంచి ఒంటరిగా అనుపమ కనబడుతుంది. మను మనసులో అనుకుంటాడు, తను మా అమ్మ, కానీ ఇప్పటి వరకు నా నోటితో తనని అమ్మ అని పిలిచే అవకాశమే తనకి ఇవ్వలేదు, తను నాకు ఇవ్వలేదు. దీనికి కారణం ఖచ్చితంగా నా కన్న తండ్రి అయ్యుంటాడు. వాడు తనని మోసం చేశాడనుకుంటా. అందుకే తను కనీసం మీ నాన్న ఇతనే అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతుంది. ఖచ్చితంగా అతనెవరో కనుక్కుంటా. మా అమ్మని ఇంతలా మోసం చేసినా మా నాన్న ఎవరో కనుక్కుంటా. వాడికి తగిన శిక్షని నేను వేస్తా అని అనుపమ వైపు ఇంకా అలా చూస్తూ ఇంకా వెళ్ళిపోతాడు మను. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. డిబిఎస్టీ కాలేజ్ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. రిషి సార్ని వెతకడానికి మను సార్ కూడా నాకు హెల్ప్ చేస్తానన్నారు, సహాయం చేస్తానన్నారు. కాబట్టి ఇక నేను రిషి సార్ని వెతికే పనిపై ఫోకస్ చేయాలి. ఒకవైపు కాలేజ్ని సక్రమంగా చూసుకుంటూనే ఇంకొక వైపు రిషి సార్ ఎక్కడున్నారో తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకోవాలి. కానీ ఎలా, ఎక్కడ నుండి మొదలు పెట్టాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది వసుధార. ఇంకా అప్పుడే మను మెసేజ్ చేస్తాడు వసుధారాకి, మేడం మనం ముకుల్ గారి దగ్గరికి వెళ్ళాలి అని మెసేజ్ చేస్తాడు. ఓకే సార్ అని చెప్పి పెడుతుంది వసుధార. ఇంకా అలా వసుధార మను కలిసి ముకుల్ దగ్గరికి వెళ్తారు. మేడం ఏంటి ఇంత సడన్గా, ఇతనెవరు అని అడుగుతారు. I'm mister Manu, D B S T కాలేజ్కి బోర్డ్ మెంబర్గా న్యూగా జాయిన్ అయ్యాను అని చెప్తారు. ఓ హలో సార్, మేడం నాతో మాట్లాడాలన్నారు ఏంటి అని అడుగుతాడు మను. సార్ ఎక్కడ పోగొట్టుకున్నారో అక్కడే వెతకాలని పెద్దవారు చెప్తారు. కాబట్టి ఎక్కడి నుండైతే రిషి సార్ చనిపోయారు అని మీరు డిక్లేర్ చేశారో నేను అక్కడి నుండే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను. డిఎన్ఏ రిపోర్ట్స్లో Rishi sir D N A and Mahendra sir D N A match అయ్యాయని మీరు చెప్తున్నారు అంతే కదా అని అంటుంది వసుధార. అవును మేడం, నేను ఒకటికి రెండు సార్లు చెక్ చేశాను, నిజంగా మేము అనుకున్నట్టే జరిగింది. మహేంద్ర సార్ డిఎన్ఏ ఆ డెడ్ బాడీ డిఎన్ఏ మ్యాచ్ అయ్యాయి అని అంటారు. సార్ మనం ఎన్నిసార్లైనా ఆ డిఎన్ఏని రిపోర్ట్ని తీసుకోవచ్చు కదా, ఇప్పుడు ఏదైనా నా కళ్ళ ముందే జరగాలి, ముందు నేను చెప్పింది చేయండి. ఇంకొకసారి మా రిక్వెస్ట్ ప్రకారం మళ్ళీ డిఎన్ఏ రిపోర్ట్స్ని చేపించగలరా, లైక్ డిఎన్ఏ శాంపిల్స్ కలెక్ట్ చేసి మళ్ళీ వాటిని టెస్టింగ్కి పంపించగలరా అని అడుగుతుంది వసుధారా.
ఇంకా మను అలా చూస్తూ సైలెంట్గా ఉంటాడు. ముకుల్, ఓకే మేడం, మీ రిక్వెస్ట్ మేరకు మేం మళ్ళీ వాటిని టెస్టింగ్కి పంపిస్తాం అని అంటాడు ముకుల్. సార్ పంపిస్తాం కాదు, అంతా నా కళ్ళ ముందే జరగాలి, నేను కళ్ళతో చూసి కన్ఫర్మ్ చేసుకున్నాకే నేను ఇక్కడి నుండి వెళ్తాను అని అంటుంది వసుధార. ఇంకా మను వసుధార వైపు చూస్తూ ఉంటాడు. అలా ఇంకా ముకులైతే తన కళ్ళ ముందే ఇంకా dead body blood samples collect చేసుకొని మహేంద్ర సార్ బ్లడ్ శాంపిల్స్తో డిఎన్ఏ టెస్ట్కి పంపిస్తాడు. ఇంకా టెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. వసుధార ఓపెన్ చేసి చూడగానే నెగటివ్ వస్తుంది, డిఎన్ఏ not matched అని వస్తుంది. వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. చూసారా చూసారా నేను చెప్పిందే జరిగింది, రిషి సార్ రిషి సార్ చనిపోలేదని నాకు తెలుసు అని అంటుంది వసుధార. ఇంకా ముకుల్ కూడా ఒక్కసారిగా డిఎన్ఏ రిపోర్ట్స్ చూసి షాక్ అయిపోతాడు. ఇంకా మను అలా చూస్తూ ఉంటాడు. నాకు తెలుసు రిషి సార్ బ్రతికే ఉన్నారు అని అంటుంది వసుధార. అవును మేడం, మీ నమ్మకమే నిజమవుతుంది, నిజంగా మీరు చాలా గ్రేట్ మేడం అని ఇప్పుడు ఇప్పుడు నాకు వదిలేయండి, నేను ఎలా అయినా ఇన్వెస్టిగేట్ చేసి రిషి సార్ ఎక్కడున్నారో తెలుసుకుంటాను అని ముకుల్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా వసుధార కూడా చెప్పాను కదా మను సార్, నా రిషి సార్ బ్రతికే ఉంటారు అని అంటుంది వసుధార. నిజంగా మీరు చాలా గ్రేట్, మీరు ఒక్కసారి సంకల్పించుకుంటే ఎంత దూరమైనా వెళ్తారు కదా, ఇక మీరు రిలాక్స్ అవ్వండి, ముకుల్ గారు ఖచ్చితంగా రిషి సార్ని వెతికి తీసుకువస్తారు అని అంటాడు మను. ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది వసుధార. వసుధారాని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడనమాట మను. సార్ లోపలికి వచ్చి కాఫీ తాగండి అని అడుగుతుంది వసుధార. లేదు మేడం, నాకు టైం అయింది, మీరు వెళ్ళండి అని ఇంకా వెళ్ళిపోతాడనమాట మను. అలా ఇంకా మను ఒక సీక్రెట్ ప్లేస్కి వెళ్తాడు. అక్కడ ఎవ్వరూ ఉండరు. ఇంకా కార్ పార్క్ చేసి లోపలికి వెళ్ళి అలా ఇంకా డోర్ ఓపెన్ చేసి చూడగానే అక్కడ రిషి ఉంటాడు. ఒక్కసారిగా ఇంకా రిషిని చూస్తూ దగ్గరికి వస్తాడనమాట మను. హలో రిషి సార్, కనబడుతుందా? అయినా మీకు ఇంజెక్షన్స్ ఇచ్చాను కదా, ఎలా కాన్షియస్లో ఉంటారులేండి. నేను చెప్పేది పూర్తిగా వినండి. మీరు అనుకున్నట్టు వసుధార చాలా సంకల్పం ఎక్కువ. డిఎన్ఏ రిపోర్ట్స్ నేను తారుమారు చేసినా తను మాత్రం మీరు బ్రతికే ఉన్నారని ఖచ్చితంగా నమ్ముతుంది. నేను కూడా ఆ నమ్మకం ఉండాలనే కోరుకుంటున్నాను. ఇన్ని తెలుసుకున్న నాకు మా నాన్న ఎవరో తెలీదంటున్నారా? చూడండి రిషి సార్, మీ నాన్న మా నాన్న ఒకరేనని, మా నాన్న కూడా the great Mahindra Bhushan అని నాకు బాగా తెలుసు. కానీ నాకు తెలియాల్సింది ఒక్కటే, ఆయన ఎందుకు మా అమ్మకి అన్యాయం చేశాడు, ఎందుకు మా అమ్మని పెళ్లి చేసుకోలేదు, ఎందుకు ఇదంతా చేశాడనే విషయాలు నేను తెలుసుకోవాలి. అవి తెలుసుకోవాలి అంటే మీరు నా దగ్గర ఉండాలి. సమయం వచ్చినప్పుడు నేను మిమ్మల్ని బయటపెట్టి అందరినీ నిలదీస్తాను అని ఇంకా అలా రిషి వైపు చూస్తూ ఉంటాడు ఆ మను. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.